హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్రాస్ పట్టింగ్ అయితే కట్టింగ్ చూడండి. ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ క్లాత్లో స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి పొడవు ఎంత సరిపోతుందో అంత చూసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పట్టి వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులు. తర్వాత ఇక్కడ 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులు, చివరిలో 2.25 ఇంచులు. ఇక్కడ మా 4 ఇంచుల దగ్గర మార్కింగ్ ఎందుకంటే మనకి మెయిన్ డాట్ కింద అయితే వస్తుంది, మిడిల్ డాట్ కింద క్రాస్ పట్టి. అక్కడ హాఫ్ ఇంచ్ తక్కువగా తీసుకొని మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇది సింగిల్ సైడ్ వస్తుంది కాబట్టి ఇంకొకటి కూడా క్రాస్ పట్టి ఇలా కట్ చేసుకోవాలి. క్లాత్ని బట్టి అయితే ఇలా మనం క్రాస్ పట్టీస్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి క్రాస్ పట్టి వెడల్పుకి మిడిల్లో హాఫ్ ఇంచి తక్కువ తేడా అయితే ఉండాలి. హాఫ్ ఇంచ్ తగ్గించి మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe my channel.